సాలయ్య మనసంతా అల్లకల్లోలంగా ఉంది. రంగికి పెళ్లి చేసి పంపిన 4 సంవత్సరాలకే భర్త చనిపోయి అక్కడ బతకడం చేతగాక వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చింది. సాలయ్యకి ఎవరున్నారు కూతురు తప్ప. ఆమెతో పాటు 1 సంవత్సరం పిల్లోడు రంగా, 3 సంవత్సరాల పిల్లోడు సీను కూడా రావడంతో ఒకవైపు తన పిల్లలు తన దగ్గరకు వచ్చినందుకు ఆనందం, రెండోవైపు కూతురు జీవితం చిన్న వయసులోనే ఇలా అయిందని బాధ. అయినా సరే బాధను దిగమింగి కూతురు మల్లిని, పిల్లలను తన కష్టం మీదనే ఉన్నదానిలో తింటూ జీవితం గడుపుతున్నాడు. అలా ఉంటే తన తర్వాత జీవితం పిల్లలకు ఇంకా ఎలా అనేదే సాలయ్య బాధ. సాలయ్య పక్కన ఇంట్లో వర్ధనయ్య ఇంట్లో ఎప్పుడూ సందడిగానే ఉంటుంది. పండగలకు చూడాలి ఆ ఇల్లు కళకళలాడిపోతుంది. కొత్త బట్టలు కట్టుకుని ఇల్లంతా మామిడాకులు తోరణాలు కట్టి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు పెట్టి ఇంట్లో ఉన్న మనుషుల మధ్య ప్రేమలు ఆప్యాయతలు నిండుగా ఉండి వాళ్ళలో పండగ సంతోషం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఆ కుటుంబం పక్కన ఉన్న సాలయ్య కుటుంబం మీద కూడా దయతో ప్రేమతో ఉంటారు. వీళ్ళ దగ్గర ఉన్న పిండి వంటలు మరియు కొన్ని వాళ్ళ పిల్లల బట్టలను, ఒక చీర, జాకెట్, ఆ ఇంటి పెద్ద కట్టే పంచలు లాంటివి అప్పుడప్పుడు సాలయ్య కుటుంబానికి ఇస్తూనే ఉంటారు. సాలయ్య మనవళ్ళు చదువుకోవడానికి వెళ్తారని వాళ్ళకు కొన్ని నోట్బుక్స్, వీళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు చదివిన టెక్స్ట్ బుక్స్ సాలయ్య మనవళ్లకు వర్ధనయ్య తన మనవళ్ళు మనవరాళ్ళ ద్వారా ఇప్పించాడు. అలా వర్ధనయ్య కుటుంబం సాలయ్య కుటుంబానికి తగిన సహాయం చేస్తే సాలయ్య కానీ మళ్ళీ కానీ వాళ్ళకు అవసరమైనప్పుడు వాళ్ళ ఇంటి పనులు సహాయం చేస్తూ ఉంటారు. ఇరుగు పొరుగు అంటే అలా ఒకరికొకరు సహాయం చేసుకుంటే ఎక్కడ ఎలాంటి గొడవలు రాకుండా వీధుల్లో ఊర్లో కూడా ప్రశాంతంగా ఉంటాయి. అవునంటారా పిల్లలు? సాలయ్య వర్ధనయ్య వాళ్ళ మధ్య ఒక రకపు సహాయం ఉన్నా మిగతా వారి అవసరాలు బట్టి సహాయం ఉండాలని అనిపిస్తుంది కదా పిల్లలు. గుడ్ నైట్ పిల్లలు. నా కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.